The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. నరాల బలహీనత, నరాల తిమ్మిరి పేరులోనే ఉంది. నరాలలో బలహీనత అంటే ఎందుకు వస్తుంది? Because proper nutritious food లేకపోతే ఆటోమేటిక్గా బాడీకి బలహీనత వస్తుంది, నరాలకు కూడా స్ట్రెంత్ ఉండదు, నరాల్లో కూడా బలహీనత వస్తుంది. సో చాలామంది నరాల బలహీనత ఎందుకు వస్తుంది, అసలు నరాల బలహీనత వల్ల వచ్చే కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏంటని చాలామంది అడుగుతుంటారు. అవి మనం దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో నరాలలో అంటే మనకి B12 లేకపోయినా, డి విటమిన్ లేకపోయినా, ఐరన్ లేకపోయినా, కాల్షియం లేకపోయినా దానికి స్ట్రెంత్ ఉండదు. మనిషికి ఆహారం లేకపోతే వీక్ అయిపోయి ఒక మూల పడిపోతాం, అవునా కదా? అలాగే నరాలలో కూడా మన బాడీలో వెయిన్స్ కానీ, నర్వ్స్ కానీ, ఆర్టరీస్ కానీ దానికి స్ట్రెంథనింగ్ ఫుడ్ లేకపోతే ఆటోమేటిక్గా వీక్నెస్ వచ్చేసి దానివల్ల back pain, knee pains, sciatica pains and specially lumbar spondylitis, cervical spondylitis. ఒకటి కాదు, ఒక పెయిన్ రావడానికి మెయిన్ కారణం మన బాడీలో నరాలలో స్ట్రెంత్ లేకపోవడం వల్ల. కొంతమంది హెడ్ఏక్తో, కొంతమంది మైగ్రెయిన్తో, రకరకాల నొప్పులు. అసలు నొప్పులు రావడానికి మెయిన్ కారణమే స్ట్రెంథనింగ్ ఫుడ్ మన బాడీలో లేకపోవడం వల్ల నర్వ్స్లో వీక్నెస్ వచ్చేసి దానివల్ల సో అది మనం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అసలు ఎందుకు వస్తాయి నొప్పులు? మన బాడీలో ఐరన్ తగ్గిపోయినా వస్తాయి, కాల్షియం తగ్గిపోయినా వస్తాయి, B12 తగ్గిపోయినా వస్తాయి, డి విటమిన్ తగ్గిపోయినా వస్తాయి. సో ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో ఈ నాలుగు ఉండేటట్టు 100% చూసుకోవాలి. సో నాలుగు ఎందులో ఉంటాయని మనం మాట్లాడుకుంటే ఎందులో లేవండి, మనం తినే ప్రతి ఫుడ్లో ఉంటాయి. కానీ మనం టైం దాటిన తర్వాత తిన్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో స్ట్రెంథనింగ్ అన్నీ తింటున్నాం, కానీ మీరు తినే టైం కాకుండా వేరే టైంలో తింటే ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ కోల్పోవడం వల్ల టైంకి తినకపోతే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో గ్యాస్ ఫామ్ అయిపోవడం వల్ల ఎంత healthy food, న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నా కూడా వేస్ట్ అయిపోతుంది బాడీ. కాబట్టి మనం ఇప్పుడు అనుకున్నట్టు చెప్పాం కదా, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా నరాలలో బలహీనత వచ్చి దానివల్ల కూడా పెయిన్స్ వస్తాయి. ఐరన్లో మనం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ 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 ఉంటుంది పాలకూరలు, ఎంత ఐరన్ ఉంటుందండి. అండ్ స్పెషల్లీ తోటకూరలో, పాలకూర, తోటకూర, మునగాకు ఇది రెగ్యులర్గా తినే వాళ్ళలో బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ అస్సలు ఉండవు, 100% చెప్తున్నాను. వాళ్ళు వాటితో పాటు నట్స్ కూడా బాగా తింటూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఆకుకూరలు బాగా తినే వాళ్ళలో కంటి సమస్యలు ఉండవు ఒకటి, అండ్ మోకాళ్ళ నొప్పులు ఉండవు, అండ్ స్పెషల్లీ బాడీలో నరాల బలహీనత అనేది ఉండదు. అది కూడా స్పెషల్లీ మనం మాట్లాడుకుంటే పాలకూర ఒకటి, తోటకూర ఒకటి, మునగాకు ఒకటి అద్భుతంగా బచ్చల కూర కూడా, పాలకూరలో అల్టిమేట్ అండి. సో స్పెషల్లీ మనం ఎక్కువగా మాట్లాడుకుంటే ఈ మూడు ఆకుకూరలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆకుకూరలు మనం డైలీ ఎలా తీసుకోవాలి, ఎలా వండుకోవాలి అలా కూడా కొంతమంది అడుగుతారు. ఆకుకూరని ఎలా తీసుకుంటాము కదా, ఒకసారి కొద్ది వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి తోటకూరని, పిప్పంతా పిండేసి ఆ జ్యూస్ని మనం ఇడ్లీ బ్యాటర్స్లో, దోశ బ్యాటర్స్లో కలుపుకొని అలా తీసుకోండి. అండ్ కొద్దిగా లేదంటే లైట్ ఫ్రైగా కొద్దిగా ఘీ వేసి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా మగ్గాక తోటకూర కానీ, మునగాకు కానీ, బచ్చల కూర కానీ, సో మనకి ఇవన్నీ బెస్ట్ థింగ్. పాలకూర కానీ వేసేసి కొద్దిగా స్టవ్ మీద పెట్టాక 30 సెకండ్స్ అయిన తర్వాత నీళ్ళన్నీ ఇదవుతాయి. అప్పుడు మనం ఫ్రై అయ్యాక కొద్దిగా పల్లీ పౌడర్ కానీ, నువ్వుల పౌడర్ కానీ, and specially walnuts powder, flax seeds powder, ఈ 4 రకాల పౌడర్ ఒక్కొక్క బాటిల్లో పెట్టేసుకొని రోజుకు ఒక ఆకుకూరలు వేసేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా? ఆ రోజు మనం ఆకుకూర తినకపోతే ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. వండే విధానం కూడా లైట్గా మార్చుకోవాలండి. అలా ప్రిపేర్ చేసిన ఆకుకూరను రెగ్యులర్గా తీసుకోండి, డెఫినెట్గా మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉండదు. దాంతోపాటు దానిమ్మకాయలు తినడము, అంజీరు తినడము, బ్లూబెర్రీస్ తినడము, వీటి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఐరన్ కరెక్ట్గా ఉంటుంది. ఐరన్ తగ్గడం వల్ల నరాల బలహీనత ఎలా వస్తుందో, ఆడవాళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉండడం, ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవడం, రకరకాల సమస్యలు. కాబట్టి ఐరన్ చాలా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. B12 deficiency and definitely B12 deficiency. ఇప్పుడు ఎవరైనా సరే బ్యాక్ పెయిన్ వచ్చిందని hospital కి వెళ్తే ఖచ్చితంగా B12 injection వేసేస్తున్నారు, ఎందుకంటే డెఫిషియన్సీ డెఫినెట్గా ఉంటుంది. B12 ఎందులో దొరుకుతుంది? అమ్రాన్ సీడ్స్, తోటకూర విత్తనాలు అండి, అద్భుతం తోటకూర విత్తనాలు. తోటకూర విత్తనాలు మనకు మంచిగా దొరుకుతాయి. దాన్ని పౌడర్ చేసేసుకొని దాన్ని చపాతీ చేసుకోవచ్చు, ఇడ్లీ బ్యాటర్లో, రాగి సంగట్ల, రాగి పిండి కొద్దిగా, అమరాంత్ సీడ్స్ పౌడర్ కొద్దిగా, మంచిగా రాగి సంగటిలాగా చేసుకుని ఒక ముద్ద మధ్యాహ్నం లంచ్లో తినండి, ఎంత హెల్తీగా ఉంటుంది తెలుసా? నట్స్, పూల్ మకానాలో B12 ఉంటుంది, ఎంతలో లేదండి అసలు. చాలా మనం వెతికితే ఆకుకూరలు కూడా మునక్కాడలో B12 ఉంటుంది, మునక్కాడ అద్భుతం ఇంకా అసలు. అలాగా కొన్ని అలాగా ఇంకా డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి మోకాళ్ళ నొప్పులు, బలహీనత వస్తుంది. సో డి విటమిన్ రిచ్ ఎందుకు ఉంటుంది? మష్రూమ్స్ అని చెప్తారు కానీ డైలీ యాడ్ తింటాం మేడం. నేను ఒకటి అంటాను, మష్రూమ్స్ తెప్పించుకొని పసుపు వాటర్లో కడిగేసి ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టేసేయండి, దాన్ని పౌడర్ చేసేసుకోండి. ప్రతిరోజు పౌడర్ని ఆవు పాలల్లో కానీ కూరల్లో కానీ జల్లుకొని తీసుకోండి. కొంతమంది ఆవు పాలు తీసుకుంటే ఎలర్జీ వస్తుంది. సో మష్రూమ్స్ పౌడర్ని కూరలో జల్లేసుకోండి, అందరిలో కాదు కొంతమందిలో. సో మష్రూమ్స్ పౌడర్ లాగా జల్లేసుకోండి, డైలీ 2 స్పూన్లు కూరలో జల్లేసుకొని తీసుకోండి. చాలా ఇప్పుడు మనము అన్నం తింటున్నప్పుడు కొద్దిగా వెల్లుల్లి పౌడర్ అని, లేదంటే కరివేపాకు పౌడర్ అని, ఈ పౌడర్స్ అని కలుపు, దానికి బదులు mushrooms powder, flax seeds powder, walnuts powder రైస్లో ఫస్ట్ ముద్దలో కలుపుకొని తినండి, చాలా మంచిది. మునగాకు పౌడరు అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, డి విటమిన్ కూడా రిచ్ ఉంటుంది ఇందులో. నాలుగే నాలుగు రకాల పౌడర్స్, మునగాకు పౌడర్ ఒకటి కలిపి ఒకరోజు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఒక రోజు, వాల్నట్స్ పౌడర్ ఒక రోజు, మష్రూమ్స్ పౌడర్, ఈ 4 పౌడర్స్ని కలుపుకొని రైస్లో కానీ కూరల్లో కానీ ఇడ్లీస్లో కానీ అలా తీసుకోండి, చాలా మంచిది. ఇంకా నేనేమని చెప్పాను మీకు, కాల్షియం డెఫిషియన్సీ. కాల్షియం ఆవు పాలల్లో ఉంటుంది, ఆల్మండ్స్లో కూడా ఉంటుంది. ఆల్మండ్స్ కూడా 4 లేదా 5 ఆల్మండ్స్ పొద్దున్న నానబెట్టేయండి. ఒక 2 అవర్స్ తర్వాత దాన్ని స్కిన్ తీసేసి దాన్ని ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. ఆ మిక్సీ పట్టిన ఆల్మండ్ మిల్క్ని రెగ్యులర్గా తీసుకోండి. డెఫినెట్గా అండి, మనం చేస్తున్నప్పుడు ప్రయత్నం ఫుడ్ పరంగా పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏ మెడిసిన్స్ తీసుకున్నా కూడా టెంపరీ. ఫుడ్ పర్ఫెక్ట్గా ఉంటే అసలు ఆటోమేటిక్గా మెడిసిన్స్ అవసరం లేదు. అది ఏదైనా సరే, అది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కానివ్వండి, ఏదైనా సరే.
ఈ మనం చెప్పినట్టు ఈ 4 డెఫిషియన్సీల వల్ల వచ్చే నరాల బలహీనత కానీ, నరాల తిమ్మిర్లు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక నలుగురు ఐదు మంది కూర్చున్నప్పుడు మీకు ఏం పెయిన్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక పెయిన్ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆ పెయిన్? Because of deficiency. A deficiency అంటే ఇవే డెఫిషియన్సీస్. వీటిని మనం ఆహార రూపంలో తీసుకుంటున్నారనుకోండి, డెఫినెట్గా ఏ సమస్య ఉండదు మనకి. అందుబట్టి 1 అవర్ యోగా చేయాలి, and throughout the day water కూడా బాగా తాగాలి. నరాల బలహీనత మెయిన్ రీజన్ రావడానికి కారణం ఒకటి నీళ్ళు సరిగా తాకపోవడం వల్ల, 2 నిద్ర సరిగా లేకపోవడం వల్ల, 3 డెఫిషియన్సీస్ వల్ల, 4 వర్కౌట్ చేయకపోవడం వల్ల. ఈ 4ని ఫుల్ఫిల్ చేసుకోండి, డెఫినెట్గా నరాల బలహీనత వల్ల వచ్చే ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ మనకి రావు. సో కాబట్టి వెరీ సింపుల్, మా దగ్గరకు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫుడ్ పరంగా 4 టెస్టులు అవి కూడా వాళ్ళే చేయించుకొని రమ్మంటాం. మనం కూడా చేసుకోవచ్చు స్వతహాగా 4 B12, D vitamin, iron, calcium test చేయించుకొని ఏవేవి తక్కువ ఉన్నాయి ఏవేవి ఎక్కువ ఉన్నాయి త్రూ ఫుడ్ ద్వారా తీసుకుంటూ రెగ్యులర్ యోగా చేసుకుంటూ ప్రాపర్ వాటర్ తాగి తొందరగా పడుకుంటే సమస్యలే ఉండవు. సో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, అసలు చాలా మందిలో యంగ్స్టర్స్ ఈ మధ్య తీసుకొస్తున్నారు, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి మేడం, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది. సో అసలు దీన్ని ఎలాగ అధిగమించవచ్చు? సో మనం కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా, చాలామంది చూడడానికి సన్నగానే ఉంటారు, చాలామంది అనుకుంటారు బరువు ఎక్కువ ఉండడం వల్ల మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయేమో అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే బరువుతో సంబంధం లేదు, అసలు సన్నగా ఉన్నా సరే మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మాత్రం ఒకవేళ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఇప్పుడు మనం చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటే అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడమే కాకుండా హార్ట్ని మనం హెల్దీగా ఉంచుకోవచ్చు, లంగ్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది. అట్ the same time ఏ రకమైన ఇబ్బందులు లేకుండా బాడీ కూడా హెల్దీగా ఉండొచ్చు అనమాట. సో రీసెంట్గా కూడా మా దగ్గరికి ఒక టీనేజర్స్ ఏదో బాడీలో, ఎందుకంటే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి, బాడీ లెథార్జిక్గా అయిపోవడము, స్వెట్టింగ్ ఎక్కువ రావడము, లేదంటే ఇరిటేషన్ ఎక్కువ రావడము, లేదంటే ఇంకేమన్నా సో లైక్ బాడీలో ఒక్కొక్క అంటే మనం హెల్దీగా ఉండకుండా కొద్దిగా బాడీలో అనిపిస్తుంది మనకే, అరే సంథింగ్ ఏదో నా బాడీలో డిస్టర్బెన్స్ ఉంది, నిద్ర సరిగా పట్టట్లేదు, లేదంటే ఓవర్ స్ట్రెస్ అయిపోతుంది, లేదంటే స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది. సో ఈ సంభవ్ ఏదైనా కంప్లైంట్స్ ఉన్నప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకోమని చెప్పి డాక్టర్ గారు చెప్తే మనము నా కొలెస్ట్రాల్ లెవెల్స్ చేయించుకొని నా దగ్గరికి వచ్చారు. న్యాచురల్గా ఏదైనా సరే వితౌట్ మెడిసిన్ ఏదైనా క్యూర్ చేసుకోవచ్చా మేడం ఈ ప్రాబ్లమ్స్, అంటే ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవచ్చని వస్తే వితిన్ 11 to 12 days చేశారండి proper diet and regular yoga చేశారు. మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఆల్మోస్ట్ ట్రైగ్లిజరైడ్స్ 600 అలా ఉండే, దాన్ని కాస్త మనము 400కి అలా వచ్చాయి. దాని తర్వాత 15 డేస్ ఇంకొద్దిగా రెగ్యులర్గా చేశారు, అది కాస్త కొద్దిగా ఇంకొద్దిగా చాలా 600 అంటే మోర్ దెన్ కదా, మళ్ళీ 200 తర్వాత అలా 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 నార్మల్గా వచ్చేసాయి అనమాట. సో ట్రైగ్లిజరైడ్స్ కానీ, గుడ్ కొలెస్ట్రాల్ కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ, మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ కానీ ఎప్పుడైనా సరే బాడీలో అధికంగా ఉంటే మాత్రం కొన్ని సిమ్టమ్స్ మన బాడీలో కనపడినప్పుడు మనం అశ్రద్ధ చేయకుండా వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే దాంట్లో ఎక్కువగా ఉంటే ఇప్పుడు మనం చెప్పినట్టు మార్నింగ్ లేచిన వెంటనే 1 అవర్ యోగా కంపల్సరీ చేయండి.
1 అవర్ యోగా కంపల్సరీ చేస్తే మన బాడీలో మజిల్ మూమెంట్ ఎక్కువగా బాగుండాలి. ఎప్పుడైతే యోగా చేస్తే చాలండి, ఆటోమేటిక్గా మనం క్రమశిక్షణగా టైంకి తింటాము, హై కొలెస్ట్రాల్ని పెంచే ఫుడ్ను మనం కొద్దిగా కంట్రోల్ చేసుకుంటాం కాబట్టి, అంటే టైంకి తింటున్నాం కాబట్టి మనం లిమిట్గా ఉంటాము. అది క్రేవింగ్స్ ఇవి అవి అనేది చాలా కంట్రోల్ అవుతాయి. కాబట్టి బెస్ట్ థింగ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి ఉంది అంటే బెస్ట్ యోగా. స్టార్ట్ విత్ వార్మప్స్తో స్టార్ట్ చేసి కొద్దిగా ప్రాణాయామ చేసి చిన్న చిన్న ఆసనాస్ చేసుకుంటుంటే మీరు చేసే ప్రయత్నం కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ అయితే ఓవరాల్గా బాడీ హెల్తీగా ఉంటుంది యోగా చేయడం వల్ల. అసలు ఆ యోగా రెగ్యులర్గా చేసుకోవడం, యోగా అయిన వెంటనే ఒక గ్లాస్ వాటర్లో దాల్చిన చెక్క ఉంటుంది కదా, 2-3 ముక్కలు దాల్చిన చెక్క ముక్కలన్నీ చిన్న అల్లం ముక్క దంచేయండి. అండ్ కాశ్మీరీ గార్లిక్ అని దొరుకుతుంది, కాశ్మీరీ గార్లిక్ అని ఎల్లోయిష్ కలర్లో రౌండ్గా ఉంటాయి, అది అద్భుతంగా పనిచేస్తాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలామందికి చెప్పాను, కాశ్మీరీ గార్లిక్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది, హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది. అండ్ బాడీలో ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే ఓవర్ వెయిట్ని కూడా తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెండే రెండు కాశ్మీరీ గార్లిక్ తీసుకొని లైట్గా కచ్చపచ్చగా దంచేసి నీళ్ళలో వేయాలి. ఏమేమో చెప్పాను, ఒక 250 ml వాటర్లో దాల్చిన చెక్క ముక్కలు 2 చిన్న చిన్న ముక్కలు, సో కొద్దిగా మనము అల్లం చిన్న ముక్క 1 ఇంచ్ ముక్కని దంచి వేయాలి. సో దాంతోపాటు కాశ్మీరీ గార్లిక్ 2 పీసెస్ని లైట్గా దంచేసి, ఇంకొకవేళ మన కొలెస్ట్రాల్ లెవెల్స్తో పాటు కొంతమంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ దీంతో పాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కొద్ది పావు స్పూన్ జీలకర్ర, 10 ఆకులు పుదీనా వేసి అలాగా మార్నింగ్ లేచాక నైట్ అన్నా నానబెట్టేసండి వీటన్నిటిని 250 ml వాటర్లో. మార్నింగ్ లేచి జస్ట్ ఒక 1 మినిట్ మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఆఫ్టర్ యోగా ఈ వాటర్ తాగండి. ఈ వాటర్ తాగడము, దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాజగిరా పౌడర్ అని దొరుకుతుంది. అంటే దాన్ని కొన్ని ప్లేసెస్లో అమ్రాంత్ సీడ్స్ అంటారు, telugu లో మనకి మన తోటకూర విత్తనాలు, తోటకూర విత్తనాలు కూడా కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేస్తాయి. సో తోటకూర విత్తనాల పౌడర్ కొద్దిగా, బార్లీ పౌడర్ కొద్దిగా, జొన్న పిండి కొద్దిగా, సజ్జ పిండి కొద్దిగా, రాగి పిండి కొద్దిగా, వీటన్నిటిని సమపాలంలో తీసుకొని ఒక బాక్స్లో కలిపి పెట్టేసుకోండి. దీంతో ప్రిపేర్ చేసుకోండి జావని. మనం జావ తాగుతూ ఉంటాం కదా, రాగి జావ, జొన్న జావ, మిల్లెట్స్ జావ తాగుతుంటాం. అలా కాకుండా ఈ 5 కాంబినేషన్స్లో మనం జావ ప్రిపేర్ చేసుకోండి. అసలు ఒక గ్లాస్ నీళ్ళలో 2 స్పూన్ల పౌడర్ వేయండి, అన్నీ కలిపిన దాన్ని. సో ఒక 2 నిమిషాలు మరిగించి దాంట్లో కొద్దిగా pumpkin seeds, watermelon seeds, phool makhana, కొద్దిగా లైట్గా మనం పెప్పర్ కానీ, పెప్పర్ కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుని మంచిగా జావ ప్రిపేర్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోండి. అసలు మార్నింగ్ యోగా, దాని తర్వాత నేను చెప్పిన డీటాక్స్ వాటర్, దాని తర్వాత ఈ డీటాక్స్ వాటర్ తాగిన 40 minutes 1 hour తర్వాత మంచిగా జావ తీసుకోండి. సో ఆ జావలో మోర్ న్యూట్రిషన్ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతుంది, హార్ట్ని హెల్తీగా ఉంచడానికి, అధిక బరువు ఉంటే బరువు తగ్గించడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇదే జావ డైలీ తాగడానికి మనకి బోరు కొట్టేస్తే క్యారెట్ని తురిమేసి క్యారెట్ ఒక రోజు చేసుకోండి, సొరకాయ తురిమేసి సొరకాయ, బీరకాయ తురిమేసి ఏదో ఒక వెజిటబుల్ యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరతో చేసుకోవచ్చు జావ, పాలకూర కానీ తోటకూర కానీ, మన గ్రీన్ పీస్ ఉంటాయి కదా, గ్రీన్ పీస్ కానీ చిన్న దాల్చిన చెక్క ముక్కేసి మరిగించిన తర్వాత దాన్ని మరిగించిన తర్వాత అవన్నీ తీసేసి దాంట్లోకి జావ పౌడర్ కలుపుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది జావాలా. అలా జావ తీసుకోవడము. లంచ్కి వచ్చాక రెడ్ రైస్ చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడమే కాకుండా చెప్పాను కదా, ఈ ప్రొసీజర్లో చాలామందికి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటే సో 50 to 70% బరువు కూడా ఉంటారు వాళ్ళు. ఆ బరువు తగ్గడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెడ్ రైస్ కొద్దిగా ఎక్కువ కర్రీ, ఆకుకూర ఫ్రై అలా ప్రిపేర్ చేస్తాను. లంచ్ ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. దాంతోపాటు పల్చటి మజ్జిగలో జీలకర్ర పౌడర్ పావు స్పూన్ కలుపుకొని తాగండి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, గట్ హెల్దీగా ఉంటుంది. ఒకవేళ సరిగా మోషన్ సరిగా రాకపోయినా కూడా కొలెస్ట్రాల్ లెవెల్ పెంచే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మనం మోషన్ సరిగా రాకపోయినా, నిద్ర సరిగా లేకపోయినా, ఓవర్ స్ట్రెస్ ఉన్నా, జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోయినా సరే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. వీటన్నిటిని అధిగమించడానికి మనం లంచ్ అయిన తర్వాత పల్చటి మజ్జిగలో జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగడము, 4 to 5 మధ్యలో ఏదైనా సరే మనము మంచిగా ఏదైనా గ్రీన్ టీ లాంటిది, మునగాకు, మునక్కాయ ముక్కలు, దాల్చిన చెక్క ముక్క, జీలకర్ర, పుదీనా వేసుకొని లైట్గా మరించుకొని మంచిగా ఒక పెద్ద గ్లాస్ అంత గ్రీన్ టీ లాగా తీసుకోండి. గ్రీన్ టీ అంటే అది డిప్ చేసుకొని తాగడాలు అవన్నీ కాకుండా ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తాగడం. సో దాంతోపాటు ఏదైనా ఫ్రూట్ తీసుకోవడము. ఇంకా డిన్నర్కి వచ్చాక జొన్న రొట్టె కానీ, ఎర్లీ డిన్నర్స్, లేదంటే అమరాంత్ సీడ్స్ పౌడర్ అని చెప్పాను కదా, తోటకూర విత్తనాల పౌడర్, ఆ పౌడర్లో కొద్ది జొన్నపిండి కలిపేసుకొని చపాతీ చేసుకోండి. అలా ఒక చపాతీ, అలా ఇదే పద్ధతిలో ఫాలో అవ్వండి. ప్రతిరోజు యోగా చేయండి. అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, వాటర్ ఇంటేక్ కూడా at least per day 3.5 to 4 litres ఉండేటట్టు చూసుకోండి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మనం పడుకునే ముందు తొందరగా ఎర్లీ డిన్నర్స్ చేయాలి. పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఇంత ధనియాలు వేసుకొని కాలు పెట్టుకోండి. ఇదేనండి వెరీ సింపుల్. ఇదే టెక్నిక్ని, ఇదే సింపుల్ డైట్ని చెప్పి 1 అవర్ యోగా చేయించడం వల్ల, సో ఎవరైతే వచ్చారో టీనేజర్ అని చెప్పాను కదా, హై కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్స్ ఓవర్గా ఉన్నాయి తనకి, కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటే వెరీ సింపుల్ ప్రాసెస్ చెప్పి ఒక 15 డేస్ ఒకసారి, 15 డేస్ ఒకసారి కొలెస్ట్రాల్ లెవెల్స్ టెస్ట్ చేయించాక చాలా కంట్రోల్ వచ్చాయి. సో స్టార్టింగ్లో హై డోసేజ్ ఆఫ్ మెడిసిన్ పెట్టారు, తర్వాత స్లోగా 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 ఆల్మోస్ట్ 1.5-2 మంత్స్ అయింది, కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అయిపోయాయి. అండ్ ఎస్పెషల్లీ తనకి గుండెల్లో దడ ఎక్కువ అనిపించేది, అంటే మార్నింగ్ లేచిన వెంటనే తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తుంది, హెవీగా అనిపిస్తుంది అని చెప్పి కంగారు పడిపోయేవాళ్ళు. అండ్ ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం వల్ల, నిద్ర సరిగా పట్టకపోవడం వల్ల, ఏదైనా సరే మధ్యలో మధ్యరాత్రుల్లో ఏదైనా ఆకలిస్తే తినేసేవాళ్ళంట. సో ఇవన్నీ మార్పులు చేసి, సో ప్రాపర్ డైట్ ఇచ్చి 1 అవర్ యోగా చేయించి, సింపుల్ అండి, ఎవ్రీ 15 డేస్ ఒకసారి టెస్ట్ చేయించుకోండి రండి అని చెప్పాను. 15 డేస్ 15 డేస్ 15 డేస్కి కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేసాక ఇప్పుడు వితౌట్ మెడిసిన్. సో తనకి బీపీ కూడా ఉండింది, సో ఆ బీపీ కూడా మెడిసిన్ స్టార్టింగ్లో వాడేవాళ్ళు. సో అది కూడా లో డోసేజ్. సో అది కూడా ఇప్పుడు బీపీ కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటుంటే బీపీ కూడా నార్మల్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు హీఈస్ పర్ఫెక్ట్లీ గుడ్ అండి. హీస్ టీనేజర్ కాబట్టి నేను చాలా శ్రద్ధగా చెప్పాను, సమస్య వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడి, సో కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది మన లైఫ్ స్టైల్ అంటే చెడు పద్ధతులకు ఎక్కువ అలవాటు అయిపోవడానికి ఈజీ అయిపోతుంది. అదే మంచి పద్ధతి రావడానికి అది అలవాటు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే తను ప్రాపర్గా చేశారు. అండ్ 1 అవర్ యోగా చేశారు. అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, 1 అవర్ యోగా తన లైఫ్ స్టైలే మారిపోయింది. Morning yoga and detox water మంచిగా, సో నైట్ తొందరగా పడుకోవడము, ఎర్లీ డిన్నర్స్ చేయడము, సో నట్స్ కూడా pumpkin seeds, watermelon seeds, almonds వీటన్నిటిని మనం మధ్యలో స్నాక్లో షాలో ఫ్రై చేసుకుని తినమని చెప్పాము. సో ఇంతే ప్రాసెస్ చేసాము. కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అయ్యాయి, ఎసిడిటీ ప్రాబ్లం పోయింది, బీపీ కంట్రోల్లోకి వచ్చింది, బాడీ కూడా కొద్దిగా అధికంగా బరువు ఉంటే బరువు కూడా కొద్ది కంట్రోల్లోకి వచ్చి is perfect అనమాట. సో ప్రాక్టికల్గా అలాంటి ఎన్నో కేసెస్ మేము చేసాం కాబట్టి, సో ఒకటి వీటితో పాటు ఇంకేమన్నా అదర్ then complaint ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి, సో ఇది విన్నాము ఈ వీడియో, ఇది చెయ్యొచ్చా, ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ లెవెల్స్ గురించి చెప్పారు. ఎందుకంటే చాలామందికి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఒకటే ఉండవు, కొలెస్ట్రాల్ లెవెల్స్తో పాటు ఇంకేమైనా ప్రాబ్లం ఉండొచ్చు. అలాంటప్పుడు డైట్లో ఇంకొద్ది మాడిఫికేషన్ చేసుకోవాలి. కాబట్టి ఏదైనా మార్పు చేసుకోవచ్చు అని మీకు తెలిసిన డాక్టర్ని అడిగి, లేదంటే ఇదే పద్ధతిని ప్రాపర్గా ఫాలో అయితే మాత్రం 100% మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడమే కాకుండా హెల్తీగా యాక్టివ్గా ఉండడానికి చాలా మంచిగా దోహదపడుతుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం. నరాల బలహీనత, నరాల తిమ్మిరి పేరులోనే ఉంది. నరాలలో బలహీనత అంటే ఎందుకు వస్తుంది? Because proper nutritious food లేకపోతే ఆటోమేటిక్గా బాడీకి బలహీనత వస్తుంది, నరాలకు కూడా స్ట్రెంత్ ఉండదు, నరాల్లో కూడా బలహీనత వస్తుంది. సో చాలామంది నరాల బలహీనత ఎందుకు వస్తుంది, అసలు నరాల బలహీనత వల్ల వచ్చే కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఏంటని చాలామంది అడుగుతుంటారు. అవి మనం దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. సో నరాలలో అంటే మనకి B12 లేకపోయినా, డి విటమిన్ లేకపోయినా, ఐరన్ లేకపోయినా, కాల్షియం లేకపోయినా దానికి స్ట్రెంగ్త్ ఉండదు. మనిషికి ఆహారం లేకపోతే వీక్ అయిపోయి ఒక మూల పడిపోతాం, అవునా కాదా? అలాగే నరాలలో కూడా మన బాడీలో వెయిన్స్ కానీ, నర్వ్స్ కానీ, ఆర్టరీస్ కానీ దానికి స్ట్రెంథనింగ్ ఫుడ్ లేకపోతే ఆటోమేటిక్గా వీక్నెస్ వచ్చేసి దానివల్ల back pain, knee pains, sciatica pains and specially lumbar spondylitis, cervical spondylitis, ఒకటి కాదు ఒక పెయిన్ రావడానికి మెయిన్ కారణం మన బాడీలో నరాలలో స్ట్రెంగ్త్ లేకపోవడం వల్ల. కొంతమంది హెడ్ఏక్తో, కొంతమంది మైగ్రెయిన్తో, రకరకాల నొప్పులు. అసలు నొప్పులు రావడానికి మెయిన్ కారణమే స్ట్రెంథనింగ్ ఫుడ్ మన బాడీలో లేకపోవడం వల్ల నర్వ్స్లో వీక్నెస్ వచ్చేసి దానివల్ల సో అది మనం ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అసలు ఎందుకు వస్తాయి నొప్పులు? మన బాడీలో ఐరన్ తగ్గిపోయినా వస్తాయి, కాల్షియం తగ్గిపోయినా వస్తాయి, B12 తగ్గిపోయినా వస్తాయి, డి విటమిన్ తగ్గిపోయినా వస్తాయి. సో ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో ఈ 4 ఉండేటట్టు 100% చూసుకోవాలి. సో 4 ఎందులో ఉంటాయని మనం మాట్లాడుకుంటే ఎందులో లేవండి, మనం తినే ప్రతి ఫుడ్లో ఉంటాయి. కానీ మనం టైం దాటిన తర్వాత తిన్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో స్ట్రెంథనింగ్ అన్నీ తింటున్నాం, కానీ మీరు తినే టైం కాకుండా వేరే టైంలో తింటే ఆటోమేటిక్గా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ మన బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ కోల్పోవడం వల్ల టైంకి తినకపోతే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో గ్యాస్ ఫామ్ అయిపోవడం వల్ల ఎంత healthy food, న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నా కూడా వేస్ట్ అయిపోతుంది బాడీ. కాబట్టి మనం ఇప్పుడు అనుకున్నట్టు చెప్పాం కదా, ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా నరాలలో బలహీనత వచ్చి దానివల్ల కూడా పెయిన్స్ వస్తాయి. ఐరన్లో మనం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ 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 ఉంటుంది పాలకూరలు, ఎంత ఐరన్ ఉంటుందండి. అండ్ స్పెషల్లీ తోటకూరలో, పాలకూర, తోటకూర, మునగాకు ఇది రెగ్యులర్గా తినే వాళ్ళలో బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ అస్సలు ఉండవు, 100% చెప్తున్నాను.
వాళ్ళు వాటితో పాటు నట్స్ కూడా బాగా తింటూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఆకుకూరలు బాగా తినే వాళ్ళలో కంటి సమస్యలు ఉండవు ఒకటి, అండ్ మోకాళ్ళ నొప్పులు ఉండవు, అండ్ స్పెషల్లీ బాడీలో నరాల బలహీనత అనేది ఉండదు. అది కూడా స్పెషల్లీ మనం మాట్లాడుకుంటే పాలకూర ఒకటి, తోటకూర ఒకటి, మునగాకు ఒకటి అద్భుతంగా బచ్చల కూర కూడా, పాలకూరలో అల్టిమేట్ అండి. సో స్పెషల్లీ మనం ఎక్కువగా మాట్లాడుకుంటే ఈ మూడు ఆకుకూరలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆకుకూరలు మనం డైలీ ఎలా తీసుకోవాలి, ఎలా వండుకోవాలి అలా కూడా కొంతమంది అడుగుతారు. ఆకుకూరని ఎలా తీసుకుంటాము కదా, ఒకసారి కొద్ది వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి తోటకూరని, పిప్పంతా పిండేసి ఆ జ్యూస్ని మనం ఇడ్లీ బ్యాటర్స్లో, దోశ బ్యాటర్స్లో కలుపుకొని అలా తీసుకోండి. అండ్ కొద్దిగా లేదంటే లైట్ ఫ్రైగా కొద్దిగా ఘీ వేసి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా మగ్గాక తోటకూర కానీ, మునగాకు కానీ, బచ్చల కూర కానీ, సో మనకి ఇవన్నీ బెస్ట్ థింగ్. పాలకూర కానీ వేసేసి కొద్దిగా స్టవ్ మీద పెట్టాక 30 సెకండ్స్ అయిన తర్వాత నీళ్ళన్నీ ఇదవుతాయి. అప్పుడు మనం ఫ్రై అయ్యాక కొద్దిగా పల్లీ పౌడర్ కానీ, నువ్వుల పౌడర్ కానీ, and specially walnuts powder, flax seeds powder, ఈ 4 రకాల పౌడర్ ఒక్కొక్క బాటిల్లో పెట్టేసుకొని రోజుకు ఒక ఆకుకూరలు వేసేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఆ రోజు మనం ఆకుకూర తినకపోతే ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. వండే విధానం కూడా లైట్గా మార్చుకోవాలండి. అలా ప్రిపేర్ చేసిన ఆకుకూరని రెగ్యులర్గా తీసుకోండి, డెఫినెట్గా మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉండదు. దాంతోపాటు దానిమ్మకాయలు తినడము, అంజీరు తినడము, బ్లూబెర్రీస్ తినడము, వీటి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఐరన్ కరెక్ట్గా ఉంటుంది. ఐరన్ తగ్గడం వల్ల నరాల బలహీనత ఎలా వస్తుందో, ఆడవాళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉండడం, ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవడం, రకరకాల సమస్యలు. కాబట్టి ఐరన్ చాలా చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. B12 deficiency and definitely B12 deficiency. ఇప్పుడు ఎవరైనా సరే బ్యాక్ పెయిన్ వచ్చిందని hospital కి వెళ్తే ఖచ్చితంగా B12 injection వేసేస్తున్నారు, ఎందుకంటే డెఫిషియన్సీ డెఫినెట్గా ఉంటుంది. B12 ఎందులో దొరుకుతుంది? అమ్రాన్ సీడ్స్, తోటకూర విత్తనాలు అండి, అద్భుతం తోటకూర విత్తనాలు. తోటకూర విత్తనాలు మనకు మంచిగా దొరుకుతాయి. దాన్ని పౌడర్ చేసేసుకొని దాన్ని చపాతీ చేసుకోవచ్చు, ఇడ్లీ బ్యాటర్లో, రాగి సంగట్ల, రాగి పిండి కొద్దిగా, అమరాంత్ సీడ్స్ పౌడర్ కొద్దిగా, మంచిగా రాగి సంగటిలాగా చేసుకుని ఒక ముద్ద మధ్యాహ్నం లంచ్లో తినండి, ఎంత హెల్తీగా ఉంటుంది తెలుసా. నట్స్, పూల్ మకానాలో B12 ఉంటుంది, ఎంతలో లేదండి అసలు. చాలా మనం వెతికితే ఆకుకూరలు కూడా మునక్కాడలో B12 ఉంటుంది, మునక్కాడ అద్భుతం ఇంకా అసలు. అలాగా కొన్ని అలాగా ఇంకా డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి మోకాళ్ళ నొప్పులు, బలహీనత వస్తుంది. సో డి విటమిన్ రిచ్ ఎందుకు ఉంటుంది? మష్రూమ్స్ అని చెప్తారు కానీ డైలీ యాడ తింటాం మేడం. నేను ఒకటి అంటాను, మష్రూమ్స్ తెప్పించుకొని పసుపు వాటర్లో కడిగేసి ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టేసేయండి, దాన్ని పౌడర్ చేసేసుకోండి. ప్రతిరోజు పౌడర్ని ఆవు పాలల్లో కానీ కూరల్లో కానీ జల్లుకొని తీసుకోండి. కొంతమంది ఆవు పాలు తీసుకుంటే ఎలర్జీ వస్తుంది. సో మష్రూమ్స్ పౌడర్ని కూరలో జల్లేసుకోండి, అందరిలో కాదు కొంతమందిలో. సో మష్రూమ్స్ పౌడర్ లాగా జల్లేసుకోండి, డైలీ 2 స్పూన్లు కూరలో జల్లేసుకొని తీసుకోండి. చాలా ఇప్పుడు మనము అన్నం తింటున్నప్పుడు కొద్దిగా వెల్లుల్లి పౌడర్ అని, లేదంటే కరివేపాకు పౌడర్ అని, ఈ పౌడర్స్ అని కలుపు, దాని బదులు mushrooms powder, flax seeds powder, walnuts powder రైస్లో ఫస్ట్ ముద్దలో కలుపుకొని తినండి, చాలా మంచిది. మునగాకు పౌడరు, అసలు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. డి విటమిన్ కూడా రిచ్ ఉంటుంది ఇందులో. నాలుగే నాలుగు రకాల పౌడర్స్, మునగాకు పౌడర్ ఒకటి కలిపి ఒకరోజు, ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఒక రోజు, వాల్నట్స్ పౌడర్ ఒక రోజు, మష్రూమ్స్ పౌడర్, ఈ 4 పౌడర్స్ని కలుపుకొని రైస్లో కానీ, కూరల్లో కానీ, ఇడ్లీస్లో కానీ అలా తీసుకోండి, చాలా మంచిది. ఇంకా నేనేమని చెప్పాను మీకు, కాల్షియం డెఫిషియన్సీ. కాల్షియం ఆవు పాలల్లో ఉంటుంది, ఆల్మండ్స్లో కూడా ఉంటుంది. ఆల్మండ్స్ కూడా 4 లేదా 5 ఆల్మండ్స్ పొద్దున్న నానబెట్టేయండి. ఒక 2 అవర్స్ తర్వాత దాన్ని స్కిన్ తీసేసి దాన్ని ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్సీ పట్టేసేయండి. ఆ మిక్సీ పట్టిన ఆల్మండ్ మిల్క్ని రెగ్యులర్గా తీసుకోండి. డెఫినెట్గా అండి, మనం చేస్తున్నప్పుడు ప్రయత్నం ఫుడ్ పరంగా పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏ మెడిసిన్స్ తీసుకున్నా కూడా టెంపరీ. ఫుడ్ పర్ఫెక్ట్గా ఉంటే అసలు ఆటోమేటిక్గా మెడిసిన్స్ అవసరం లేదు. అది ఏదైనా సరే, అది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ కానివ్వండి, ఏదైనా సరే. ఈ మనం చెప్పినట్టు ఈ 4 డెఫిషియన్సీల వల్ల వచ్చే నరాల బలహీనత కానీ, నరాల తిమ్మిర్లు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే ఒక నలుగురు ఐదు మంది కూర్చున్నప్పుడు మీకు ఏం పెయిన్స్ ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక పెయిన్ ఉంటుంది. ఎందుకు వస్తుంది ఆ పెయిన్? Because of deficiency. A deficiency అంటే ఇవే డెఫిషియన్సీస్. వీటిని మనం ఆహార రూపంలో తీసుకుంటున్నారనుకోండి, డెఫినెట్గా ఏ సమస్య ఉండదు మనకి. అందుబట్టి 1 అవర్ యోగా చేయాలి, and throughout the day water కూడా బాగా తాగాలి. నరాల బలహీనత మెయిన్ రీజన్ రావడానికి కారణం ఒకటి నీళ్ళు సరిగా తాకపోవడం వల్ల, 2 నిద్ర సరిగా లేకపోవడం వల్ల, 3 డెఫిషియన్సీస్ వల్ల, 4 వర్కౌట్ చేయకపోవడం వల్ల. ఈ 4ని ఫుల్ఫిల్ చేసుకోండి, డెఫినెట్గా నరాల బలహీనత వల్ల వచ్చే ఎన్నో రకాల కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ మనకి రావు. సో కాబట్టి వెరీ సింపుల్, మా దగ్గరకు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫుడ్ పరంగా 4 టెస్టులు అవి కూడా వాళ్ళే చేయించుకొని రమ్మంటాం. మనం కూడా చేసుకోవచ్చు స్వతహాగా 4 B12, D vitamin, iron, calcium test చేయించుకొని ఏవేవి తక్కువ ఉన్నాయి ఏవేవి ఎక్కువ ఉన్నాయి త్రూ ఫుడ్ ద్వారా తీసుకుంటూ రెగ్యులర్ యోగా చేసుకుంటూ ప్రాపర్ వాటర్ తాగి తొందరగా పడుకుంటే సమస్యలే ఉండవు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.